హలో, Jayakamal రెసిపీకి welcome. ఈరోజు మనం చేసుకునే ఐటమ్ అండి క్యాబేజీ పచ్చడి. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక 2 టేబుల్ స్పూను నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఓన్లీ 2 మినిట్స్ సరిపోతుంది ఇది. సిమ్లో పెట్టేసేసుకుని స్టవ్. నువ్వులు వేగిపోయినాయండి. దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసేసి పెట్టేసుకుందాం పక్కకి. ఒక 2 టేబుల్ స్పూన్ ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. పల్లీలు ఒక 3 టేబుల్ స్పూన్ అండి. ఇవి కొంచెం మంచిగా వేగే వరకు వేపుకోవాలి. పల్లీలు కొంచెం ఆఫ్ వేగిపోయిన తర్వాత అండి పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, రెండు కలిపి వేపేసుకోవచ్చు. పల్లీలు వేగిపోయినాయండి, ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఆ ప్యాన్లోనండి ఆయిల్ ఉంది కదా ఆల్రెడీ, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. వేసుకుని పచ్చిమిర్చి, నేను క్యాబేజీ అండి 250 గ్రామ్స్ తీసుకున్నాను. 250 గ్రామ్స్కి ఒక 10 పచ్చిమిర్చి ఇలా పీసెస్ చేసేసుకున్నాను. సో దాన్ని మనం ఇప్పుడు ఇలా వేపేసుకుందాము. ఒక 3 మినిట్స్ పడుతుందండి పచ్చిమిర్చి వేగడానికి. పచ్చిమిర్చి వేగిపోయాయండి. కట్ చేసిన క్యాబేజీ 250 గ్రామ్స్ వేసేస్తున్నాను. క్యాబేజీ వేయగానే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ టేస్ట్కి తగ్గట్టు అండి. టేబుల్ స్పూన్ అంటే కొంచెం మనం చేసుకునే క్వాంటిటీని బట్టి క్యాబేజీకి తగినంత సాల్ట్ వేస్తున్నాను. కొంచెం పసుపు ఇలా కలిపేసేసుకుని చక్కగా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీస్తున్నానండి, చూసుకుందాము. చూడండి కొంచెం దగ్గరికి కొంచెం మగ్గినట్టు అయిపోయింది. దీనిలో ఇప్పుడు మనము, నేను 250 గ్రామ్స్ క్యాబేజీ అని ఆల్రెడీ మీకు చెప్పాను కదా. ఇప్పుడు ఒక 2 టమాటా కట్ చేసి వేసేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం చింతపండు అండి, అంటే 5 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇప్పుడు అది ఒకసారి కలిపేసేసుకుని మనం చక్కగా మూత పెట్టేసుకుందాము. మంచిగా మగ్గిపోతుంది. ఒక 10 మినిట్స్ పడుతుందండి ఇది మగ్గడానికి. క్యాబేజీ మగ్గిపోయిందండి, చూసారా? క్యాబేజీ టమోటా చక్కగా మగ్గిపోయింది. దీనిలోనే కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. 2 మినిట్స్ వేపుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వేపుకుందాం. ఇట్లా వేపేసేసుకుని ఆఫ్ చేసేసుకుందామండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ వేసేసుకుందాము. ఆల్రెడీ వేపు పెట్టుకున్నాం కదా మనము పల్లి నువ్వులు అవి, ఫస్ట్ అది పొడి చేసుకోవాలి.
అయిన తర్వాత అప్పుడు ఈ క్యాబేజీ వేసేసుకుని చక్కగా ఫైన్గా కోర్స్గా చేసుకుందాము. ఇదండి మరీ పేస్ట్గా చేసుకోవద్దు, కొంచెం కోర్స్గా చేసుకుంటే మిక్సీ మన చాలా రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీలో వేపుకున్నవి మనం పొడి చేసేసుకున్నాము. ఫైన్గా ఇలా పౌడర్ చేసుకున్నాము. క్యాబేజీని వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు దీన్ని మరీ మెత్తగా చేసుకోకూడదు, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి చక్కగా ఇలా అయిపోయింది. దీనికి తాలింపు పెట్టేసుకుందాము. చక్కగా కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అండ్ ఇంగువ తాలింపు పెట్టేసానండి. వేసేస్తున్నాను. సూపర్ టేస్టీ అండి. క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, టిఫిన్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you.